ఇక హైదరాబాద్ అభివృద్ధి అంతా చంద్రబాబు నాయుడు వల్లేనంటూ TV5 live షోలో యాంకర్ సాంబశివరావు తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. హైదరాబాద్ను కట్టింది చంద్రబాబే, ఔటర్ రింగ్ రోడ్డు బాబు, ఐటీని హైదరాబాద్కు తీసుకొచ్చింది కూడా ఆయనే అంటూ వరుసగా లిస్టు చదువుతూ ఆయన భావోద్వేగానికి లోనైపోయాడు. ఇక hitech city, ISB, PV flyover, అంతర్జాతీయ విమానాశ్రయం, నగర అభివృద్ధి గిట్ల ఎన్నో ప్రాజెక్టుల వెనక చంద్రబాబు పాత్ర ఉందని, అయినా ఆయనకు తగిన క్రెడిట్ ఇవ్వడం లేదని సాంబశివరావు మండిపడ్డాడు. ఈ అన్నీ చేసిన చంద్రబాబుకు క్రెడిట్ కనిపించదా అంటూ ప్రశ్నించిండు. ఈ సందర్భంగా ఆయన చేసిన వ్యాఖ్యలు మరింత వైరల్ అవుతున్నాయి. మీరు కళ్ళున్నాయి కానీ కబోదులు, మనుషులే కానీ మనసు లేదు అంటూ లైవ్లోనే ఘాటు వ్యాఖ్యలు చేసిర్రు. ఈ మాటలు క్షణాల్లో సోషల్ మీడియాలో ట్రెండ్ అయిపోయినాయి. నెటిజన్లు మాత్రం దీనికి గట్టిగానే కౌంటర్లు ఇత్తుర్రు. అంతా బాబే, ఓకే సార్ అంటూ సెటైరిక్ కమెంట్లు పెట్టెత్తుర్రు. హైదరాబాద్ అభివృద్ధి అనేది ఒక్క వ్యక్తి వల్ల మాత్రమే కాదని అనేక ప్రభుత్వాలు, నాయకులు, ప్రజల కృషి కూడా కారణమని పలువురైతే అభిప్రాయం వ్యక్తం చేస్తుర్రు. ఇక మొత్తానికి TV5 లైవ్లో సాంబశివరావు చేసిన ఈ ఫైరు మాటలు రాజకీయ వర్గాల్లోనే కాదు, సోషల్ మీడియాలోనూ పెద్ద చర్చకైతే దారితీస్తున్నాయి. అంతా బాబే అనే నినాదం ఇప్పుడు ట్రోల్స్ రూపంలో మరింత వైరల్ అవుతుంది.
హైదరాబాద్లో ఐఎస్బి పెట్టారు, ఇది ఆయన ఘన చరిత్ర. హైటెక్ సిటీ ఆయన కనిపించట్లేదా? ఐఎస్బిలో ఆయన కనిపించట్లేదా? అభివృద్ధిలో ఆయన కనిపించట్లేదా? రింగ్ రోడ్లో ఆయన కనిపించట్లేదా? పివి నరసింహారావు ఫ్లైఓవర్లో ఆయన కనిపించట్లేదా? మరి ఎయిర్పోర్ట్లో ఆయన కనిపించట్లేదా? కనిపించకపోతే మీరు కళ్ళుండి కబోదులు, మనసుండి అంటే మనుషులుగా మిగిలారు తప్ప మనసు లేదు. మీరు కళ్ళుండి కబోదులు, మనసుండి అంటే మనుషులుగా మిగిలారు తప్ప మనసు లేదు. మీరు కళ్ళుండి కబోదులు, మనసుండి అంటే మనుషులుగా మిగిలారు తప్ప మనసు లేదు. ఆ మహనీయుడి గురించి మంచి మాటలు నాలుగు చెప్పాలనిపించి నేను చెప్పాను.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.